అధ్యక్షులు నగర కార్యదర్శి చంద్ర గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి నాగరాజన్న గారు, అదేవిధంగా రమాదేవి గారు working president, A I T U C working president Ramadevi గారు, మణి అన్న గారు, ఇంకా మన ఫ్రెండ్స్ పార్టీ నాయకులు, హమాలీ యూనియన్ నాయకులందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే నిన్న సాయంత్రం అనుకోకుండా అప్పటికప్పుడు నాగరాజన్న చెప్పడం, సమావేశం ఏర్పాటు. హమాలీ కార్మికులు ఈ ప్రజలకు ఎంత మమేకమై ఉండాలంటే, ఈరోజు హమాలీ కార్మికులు లేకపోతే ఏ ఒక వస్తువు కూడా అట్ట కదలదు, ఏ ఒక మనిషి కూడా తినే ఫుడ్ దాని నుండి నివసించే బిల్డింగ్ కట్టుకునే దాని వరకు అమదానం తర్వాత ప్రజలకు సేవ చేసే దాంట్లో, ఈ ప్రభుత్వాలకు సేవ చేసే దాంట్లో గడిచిపోయినా ఈరోజు హమాలీ కార్మికులు పట్టించుకునే నాయకులు రాలేదు, పార్టీలు రాలేదు. ఎంతమంది పరిపాలించినా హమాలీ కార్మికుల్ని ఈరోజు పట్టించుకునే పాపం లేదు. దాంట్లో భాగంగానే ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఈ నెల పన్నెండవ తేదీ అన్ని కలెక్టర్ కార్యాలయానికి ర్యాలీగా బయలుదేరి అర్జీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పదహైదవ తారీఖు అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యేలు వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. దాని తర్వాత ప్రతిపక్షాల్లో, పాలక పక్షాలు అందరినీ కూడా రేపు నెల ఇరవై ఆరో తేదీ కలవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చేసే సేవల్ని ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. ఏ ఒక్క వస్తువైనా ఒక కారు వచ్చి అలా ఆగితే దాంట్లో బీమ్ బస్ అయితే చేసేది హమాలీ కార్మికులు. లేదా రైతులు రైతాంగం పంట పండిస్తే దాన్ని మూటలు ఎక్కించుకొని పోయి మార్కెట్లో దింపేది, అమలు కట్టాలంటే కమ్మి, సిమెంట్ నుండి ప్లైవుడ్ నుండి అన్ని దింపేది హమాలీ కార్మికులు. వాళ్ళ సేవల్ని గుర్తించి వెంటనే సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. రెండు వేల ఇరవై నాలుగు ఈ సంవత్సరం ఎన్నికల్లో ఏ పార్టీ అయినా కూడా మేనిఫెస్టోలో హమాలీ కార్మికులు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని ఎవరు మేనిఫెస్టోలో పెడతారో వాళ్ళకు హమాలీ కార్మికులు రుణపడి ఓట్లేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. హమాలీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ధర్నాలు చేయడం జరుగుతుంది, నిరసన తెలియజేస్తారు. ఎందుకంటే ఒక్కరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా హమాలీ కార్మికులు ఒక్కరోజు పని చేయకుండా ఆగిపోతే ఈ ఇక్కడ ఈ ఈ ప్రపంచంలో అన్ని కూడా అట్టే ఆగిపోతుంది. ఎందుకంటే ఏ వస్తువు అయినా చిన్న ఒక వస్తువు రేపు కలెక్టర్ కలెక్టర్ కార్యాలయంలో ర్యాలీగా అన్ని జిల్లాల్లో కూడా జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లాలో కూడా ఈ సమావేశం జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం వచ్చినా ఖచ్చితంగా హమాలీ కార్మికులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టి రావాలనేది కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.